హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని S K P handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name S K P handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మీకు పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. శారీ అంతా మీకు బుటీ వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది బిగ్ బార్డర్తో. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి, ఇట్లా ప్లెయిన్ వస్తుంది. త్రూ అవుట్ the sari ఈ బార్డర్ కంటిన్యూ అవుతుంది. ఆల్ ఓవర్ శారీ ఏంటంటే చూసారు కదా, బుట్టి వస్తుంది. సిల్వర్ జరీ వీవింగ్లో పీకాక్ అలాగే ఫ్ల ఫ్లవర్ వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇందులో మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో ఉన్నాయి. అలాగే బుటీస్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఓన్లీ పెద్ద బుటీ వస్తుంది. ఇందులో వచ్చేసి ఒక లైన్ పెద్ద బుటీ, ఒక లైన్ చిన్న బుటీ వస్తుంది. ఇందులో అంతా కూడా స్మాల్ బుటీసే వస్తాయి. Different different borders, different different బుటీ డిజైన్స్లో ఈ శారీస్ అనేవి మన దగ్గర రెడీగా ఉన్నాయి. వీటిలో మీకు thirty five to forty colour chart అయితే ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. మీకు ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఒక ఈ కలర్లోనే మీకు త్రీ కలర్ కాం కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా శారీ కలర్ ఇది వస్తుంది. దీనికి వచ్చేసి కాఫీ బ్రౌన్ పళ్ళు బ్లౌజ్, దీనికి వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, దీనికి రెడ్ వస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేయించాము. ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి టమాటో పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, మెరూన్ రెడ్లోనే కలనాథ్ ఇది. ఇది గ్రీన్ కలర్, ఇది మళ్ళీ మెరూన్ డైరెక్ట్ కలర్ అండి. ఇది బుటీ కూడా చేంజ్ అవుతుంది దీనికి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మనకి రిటైల్ హోల్సేల్ ఉందండి, ఆన్లైన్ కూడా ఉంది. రీసెలర్స్ ఎవరైనా చూస్తుంటే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము.
చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది వచ్చేసి మళ్ళీ లక్స్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది ఏంటంటే బార్డరు బుటీ చేంజ్ అయిపోతుంది. ఇది మళ్ళీ బాటిల్ గ్రీన్కి గ్రే కలర్ కాంబినేషన్. చూసారు కదండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ రెడీగా ఉన్న స్టాక్. మీరు సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి, కొరియర్ అనేది డిలే ఏమి ఉండదు. సింగిల్ శారీ అని ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాము. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇది వచ్చేసి మిడిల్ చెక్ శారీ. చూస్తున్నారు కదా, మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. All over sari middle check వస్తుందండి. పైన కింద గ్యాప్ వచ్చేసి కింద మళ్ళీ స్మాల్ జరీ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ ఉంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు కొన్ని కొన్ని వాటికి ఏంటంటే స్ట్రైప్స్ ఉంటాయి, కొన్ని కలర్స్కి ఏంటంటే మీకు చెక్స్ వచ్చేస్తాయి. వీటిలో మీకు గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు అవైలబుల్గా ఉన్నాయండి. వీటికి ఏంటంటే మనం ఇట్లా కలంకారీ సిల్క్ దుపట్టా ఉంటుంది, ఇలా మీ సిల్క్ బ్లౌజ్ దీన్ని మ్యాచ్ చేసి ఇస్తున్నాము. ఈ శారీకి సిల్క్ బ్లౌజ్ వన్ మీటర్ కట్ట వస్తుంది. ఇట్లా మీకు రెండు కలిపి మీకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి ప్రైస్ అయితే. ఇట్లా మనం పేరప్ చేసి పెట్టాము, అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అన్నీ కూడా కలంకారీ సిల్క్ సిల్క్ బ్లౌజులు ఇవి. వాటికి ఏంటంటే మంగళగిరి పట్టు శారీతో పేరప్ చేసాము. ఎందుకంటే ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కదా, అలా రన్నింగ్ బ్లౌజ్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా ఏంటంటే సిల్క్ బ్లౌజ్తో మీరు కుట్టించుకోవచ్చండి. చాలా లేటెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. చూడండి, చాలా లైట్ వెయిట్ వస్తుందండి ఐటమ్. ఆల్ ఓవర్ జరీ చెక్ వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు పడుతుంది. మేము ఇలా మ్యాచ్ చేసామండి. మీకు ఇది కాదు, ఈ బ్లౌజ్ కాదు, వేరే బ్లౌజ్ ఏమైనా ఉన్నా కూడా మ్యాచ్ చేసి ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు, అడగొచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. చూడండి, ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్కి ఇట్లా బ్లాక్ కలర్తో మ్యాచ్ చేసాము. చాలా బాగుంటుంది కాంబినేషన్. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. మంగళగిరి పట్టు శారీకి మీకు మిడిల్ జరీ చెక్ శారీకి ఇట్లా కలంకారీ సిల్క్ దుపట్టాస్తో పేరప్ చేసామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, కలంకారీ డిజైన్స్ అన్నీ కూడా సిల్క్ బ్లౌజులు అండి ఇవి, కాటన్ కాదు, సిల్క్ వన్ మీటర్ కట్ వస్తుంది. మీకు విడిగా బ్లౌజ్ కావాలని ఇస్తాము. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి రెండు వందలు పడుతుందండి. శారీ కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు పడుతుంది. చూడండి, ఇందులోనే మనం ఏంటంటే ఇలా మ్యాచ్ చేయకుండా కూడా ఉంచేసాము కొన్ని. ఇట్లా సింగిల్గా కావాలంటే శారీ ఒకటి రెండు వేల నాలుగు వందలు పడుతుంది. ఎలాగైనా తీసుకోవచ్చు. మా షాప్ నేమ్ skp handlooms అండి, మంగళగిరిలో ఉంటుంది. ఎవరైనా రిటైల్గా కూడా విజిట్ చేయొచ్చు మన షాప్ని. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్గానే ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షాప్ని కూడా విజిట్ చేయండి. అలాగే మనం బల్క్లో కూడా ఇస్తామండి. ఎవరైనా బల్క్లో తీసుకునే వాళ్ళు ఉన్నా కూడా మీరు ఒకసారి షాప్కి వచ్చి మీరు క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కలనేత కలరు, ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం.
ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో కోటా స్టైల్ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చూసారు కదా, కోటా స్టైల్ వీవింగ్ ఇది. కింద వచ్చేసి రుద్రాక్ష బార్డర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. శారీ అంతా మీకు రెగ్యులర్గా ప్లెయిన్ కాకుండా ఇలా కోటా వీవింగ్ స్టైల్లో వస్తుంది. మిస్సింగ్ చెక్స్ అంటాం ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఏడు వందలు పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. అన్నీ కూడా సిల్వర్ వీవింగ్ బ్లౌజ్ జరీలోనే వస్తాయండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. మా shop name S K P handlooms అండి, మంగళగిరి నుంచి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. హోల్సేల్గా కూడా ఇస్తాము. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి. మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వగలమండి మేము. ఎందుకంటే ఇవన్నీ కూడా మా సొంత మగ్గాలపై తయారు చేసినవి కాబట్టి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి సప్లై చేస్తాము. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్గానే ఇస్తాము. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి ఫ్రీ షిప్పింగ్తో. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది చేస్తాము. ఇవన్నీ కూడా ప్రజెంట్ మన దగ్గర రెడీగా ఉన్న స్టాక్. ఇందులో మనకి మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయండి. లేకపోతే ఒకవేళ అవైలబుల్ లేకపోతే మీరు టైం ఇచ్చినా మేము చేసి పెడతాము. ఏదైనా ఆర్డర్స్ ఉన్నా కూడా బల్క్లో ఉంటే మేము చేసి పెడతామండి శారీస్. ఎవరికైనా అలా కూడా ప్రీ ఆర్డర్ బేస్లో కూడా శారీస్ అనేవి బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో మీకు ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కంప్లీట్ ప్యాస్టల్ షేడ్, దానికి ఎల్ పింక్ వస్తుందండి పళ్ళు బ్లౌజ్. ఇది క్రీమ్ కలర్. ఇది వచ్చేసి డార్క్ మీకు చంద్రకాంత వస్తుంది, వైన్ కలర్లో ఉంటుంది ఇది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, కలనేతలో పళ్ళు బ్లౌజ్ ఉంది. ఇదిగోండి, ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఆల్రెడీ చూసారు. ఇది ఇంకొక పీస్. ఇది చంద్రకాంతలోనే మీకు లైట్ షేడ్ వస్తుందండి ఇది. ఇది dark shade, pink colour green colour కాంబినేషన్కి పింక్ షేడ్ వస్తుంది పళ్ళు మీకు శారీ, పళ్ళు బ్లౌజ్ కలనేతలో వస్తుంది. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి, పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ కలనేతలో వచ్చింది. శారీ ప్రైస్ రెండు వేల ఏడు వందలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు అండి.